అందరికీ నమస్తే. మరి DSC రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత ఎస్జిటి వాళ్ళు అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అవ్వచ్చు, కట్ ఆఫ్ మీద ఇప్పుడు ఎక్కువగా మనకి చర్చ జరుగుతుంది. సో మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మార్క్స్ని మనకు మెసేజ్ చేస్తూ సాధారణంగా మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న పదమూడు జిల్లాల్లో స్కోర్ ఎంత కట్ ఆఫ్ అవ్వచ్చు అనేది ఒక అంచనా చేయమని, వీడియో చేయమని అడిగారు. సో ఇది నా అంచనా మాత్రమే, సో అటు ఇటుగా కూడా ఉండొచ్చు. అయితే ప్రస్తుతం రెస్పాన్స్ షీట్ చూసిన తర్వాత మార్క్స్ ఎలా రావచ్చు, మ్యాక్సిమం ఎలా రావచ్చు, కట్ ఆఫ్ ఎట్లా ఉండొచ్చు అనేది అంచనా పరంగా తీసుకుంటే ఓవరాల్గా రాష్ట్రంలో అన్ని జిల్లాలలో తీసుకు రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల పద్దెనిమిదిలో నార్మలైజేషన్ లేదు. దానికి కారణం ఏంటంటే సాధారణంగా నార్మలైజేషన్ చేయాలంటే first one maximum score minimum స్కోర్ను యావరేజ్ చేసిన తర్వాత ఆ స్కోర్ని స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా ఉపయోగిస్తారు. స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా ఉపయోగించేటప్పుడు అది ట్వంటీ కన్నా తక్కువగా వచ్చింది అనుకోండి, యావరేజ్గా స్టాండర్డ్ డీవియేషన్ యావరేజ్ ట్వంటీ కన్నా తక్కువగా వస్తే నార్మలైజేషన్ చేయవలసిన అవసరం లేదు. సో రెండు వేల పద్దెనిమిదిలో స్టాండర్డ్ డీవియేషన్ అప్పుడున్న మార్కుల ప్రకారము, అప్పుడున్న స్కోర్ ప్రకారము, మ్యాక్సిమం మినిమం మినిమం స్కోర్ ప్రకారము స్టాండర్డ్ డీవియేషన్ ట్వంటీ లోపే ఉంది, అందుకు నార్మలైజేషన్ చేయలేదు. కానీ గతంలో జరిగినటువంటి లాస్ట్ ఇయర్ జరిగినటువంటి టెట్లో ఎక్కువ మందికి స్టాండర్డ్ డీవియేషన్ యావరేజ్గా twenty one, twenty six, twenty seven, twenty దాటిపోయింది, ట్వంటీ సిక్స్ వరకు వచ్చింది స్టాండర్డ్ డీవియేషన్ యొక్క ఫార్ములా. సో ఆ ఫార్ములా ప్రకారము ఇప్పుడు కూడా నార్మలైజేషన్ టెట్ ఎలాగైతే స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా ప్రకారం ట్వంటీ వన్ యావరేజ్ దాటిందో, దీంతో ఇప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ఈ స్కోర్కి యాడ్ చేయడం జరుగుతుంది. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ వచ్చిన తర్వాత పాయింట్లో కూడా ర్యాంకులు తేడా వస్తుంటుంది, పాయింట్ పాయింట్లో కూడా. ఎందుకంటే స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా పాయింట్స్ వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ మినిమం మార్క్స్ను సెషన్ల వారీగా యావరేజ్ సగటు చేసేటప్పుడు ఆ స్కోర్ అనేది స్టాండర్డ్ డీవియేషన్లో పాయింట్లో వస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ప్రతి మార్కు కూడా చాలా ఇంపార్టెంట్గా మనం గమనించాలి ఈ DSCలో. అయితే ఈసారి DSCని డిసైడ్ చేసేది ఏంటో తెలుసా? విచిత్రం, మొదటిసారిగా నేను అనుకుంటున్నాను. ఎవరికైతే టెట్లో ఎక్కువగా మార్కులు వచ్చాయో వాళ్ళు ఈసారి DSCలో తక్కువ మార్కులు వచ్చినప్పటికీ అటువంటి వ్యక్తులు ఎయిటీ పర్సెంట్ వరకు టెట్లో అత్యధిక మార్కులు సంపాదించిన వాళ్ళు వాళ్ళకి DSC ఇప్పుడు ఈజీగా ఈజీ అయిపోయే అవకాశం ఉంది. ఈ కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి, sixty marks, sixty two marks, sixty five marks వచ్చిన వాళ్ళు టెట్లో ఫిఫ్టీను, సెవెంటీన్, సిక్స్టీన్ వచ్చిన వాళ్ళు యావరేజ్గా వాళ్ళు ఒక seventy five plus, seventy eight ప్లస్కి వెళ్ళిపోతున్నారు ఎస్జిటి వాళ్ళ పరంగా తీసుకుంటే. దీన్ని బట్టి మనం ఏం గమనించవచ్చు అంటే ఖచ్చితంగా టెట్ అనేది ఈసారి పోస్ట్ని డిసైడ్ చేసే పార్ట్గా జరిగింది.
అయితే మరి కట్ ఆఫ్ ఎట్లా ఉండొచ్చు అంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో మనం ఒకసారి చూసినట్లయితే గత రెండు వేల పద్దెనిమిది DSC కట్ ఆఫ్ అత్యధికంగా గరిష్ట మార్కులు విజయనగరం జిల్లాకు ninety one point zero six marks వచ్చాయి, హైయెస్ట్. ఎప్పుడూ కూడా నార్మలైజేషన్ ప్రక్రియలో ఒకవేళ ఉంటే నార్మలైజేషన్ ప్రక్రియ ఆధారంగా తీస్తే పోస్ట్ని డిసైడ్ చేసేది హైయెస్ట్ మార్క్స్ వాళ్ళే పోస్ట్ని డిసైడ్ చేస్తారు, హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు. సాధారణంగా average marks ninety nine point nine nine percent అందరికీ యావరేజ్ మార్క్స్ వస్తాయి. అలాగే అత్యధిక మార్కులు ఉన్న వాళ్ళు జీరో పాయింట్ వన్ పర్సెంటే ఉంటారు. ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ వాళ్ళే మిగతా నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ని ప్రభావితం చేస్తారు. విజయనగరం జిల్లా పరంగా తీసుకుంటే లాస్ట్ రెండు వేల పద్దెనిమిది DSC ఎస్జిటిలో హైయెస్ట్ రాష్ట్రం మొత్తం ninety one point zero six marks వచ్చాయి ఒక బీసీ అభ్యర్థి, ninety one point zero six highest. అయితే గతంలో మనం గతాన్ని కంపేర్ చేస్తూ గతం కన్నా ఇప్పుడు చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా. కర్నూలు అత్యధికంగా ఉన్నాయి, శ్రీకాకుళం చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. యావరేజ్ గతంతో పోలిస్తే ఈసారి అన్ని జిల్లాల్లో పోస్టులు కొద్దిగా ఎక్కువగానే వచ్చాయి. అయితే ఈ క్యాలిక్యులేషన్ మనం తీసుకున్నట్లయితే యావరేజ్ మార్క్స్ గత డిఎస్సితో ఈ డిఎస్సితో పోల్చినట్లయితే ఎలా రావచ్చు అంటే ఒకటి రెండు మార్కులు అటు ఇటుగా ఉండొచ్చు, ఖచ్చితంగా అటు ఇటుగా ఉండొచ్చు, ఒకసారి తగ్గొచ్చు ఒకసారి పెరగచ్చు అటు ఇటుగా. సాధారణంగా నా అంచనా ప్రకారము రిజర్వేషన్ వారీగా తీసుకుంటే ఓసీ ఓసీ జనరల్ వాళ్ళు ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ అనేది సేఫ్ జోన్. సెవెంటీ ఫైవ్ అనేది సేఫ్ జోన్, చూడక్కర్లేదు, seventy five marks safe zone. ఆ సెవెంటీ ఫైవ్ తర్వాత సెవెంటీ ఫోర్ సెవెంటీ త్రీ వరకు కూడా ఓసీ వాళ్ళకి రావచ్చు, నైంటీ పర్సెంట్ రావచ్చు. కానీ సెవెంటీ ఫైవ్ దాటున్నారు అనుకోండి, అది మీకు సేఫ్ జోన్ ఓసీ వాళ్ళకి. So seventy to seventy five అనేది ఓసీ వాళ్ళు ఖచ్చితంగా ఈసారి ఎస్జిటి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, పోస్ట్ని ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Seventy five safe zone, but seventy five to seventy అనేది ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నటువంటి. అదే సెవెంటీ ఫైవ్ దాటింది అనుకోండి ఓసీ వాళ్ళకి, చెప్పేది అన్ని జిల్లాలకే, అన్ని జిల్లాలకి యావరేజ్గా చెప్తున్నాం మనం. అన్ని జిల్లాల పరంగా తీసుకుంటే డెబ్బై ఐదు మార్కులు అనేది ఓసీ జనరల్ అభ్యర్థులకు safe zone safe zone marks. Seventy five నుంచి ప్రతి పాయింట్ ప్రతి మార్కు కూడా టాపర్ల దగ్గరికి వెళ్ళి రీచ్ అయ్యే మార్క్స్ ఇది. Seventy six, seventy seven, seventy eight, seventy nine toppers దగ్గరికి తీసుకెళ్తుంది అది. బట్ మన టాపే ఉండక్క, మనకు కావాల్సింది పోస్ట్ కాబట్టి టాప్ ఎంత ఉంటారని చెప్పని zero point one percent top ఉంటారు, మిగతా ninety nine point nine percent average marks వచ్చిన వాళ్ళే. కాబట్టి ఉదాహరణకి లాస్ట్ విజయనగరంలో హైయెస్ట్ నైంటీ వన్ వస్తే శ్రీకాకుళంలో హైయెస్ట్ ఎయిటీ ఫైవ్ వచ్చాయి, topper eighty five point eighty six last year. అదే లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో శ్రీకాకుళం అభ్యర్థి eighty five point eight six అనే వ్యక్తి టాప్ అక్కడ. అది విజయనగరంలో ninety one top, Visakhapatnam eighty four top.
యావరేజ్గా ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ టాప్లో ఉన్నాయి అన్ని జిల్లాలు, ఒక్క విజయనగరం తప్ప. విజయనగరం మాత్రమే గత DSCలో నైంటీ వన్ వరకు మార్క్స్ని అత్యధికంగా స్టేట్లో హైయెస్ట్ మార్క్స్ సంపాదించారు. అందుకు మ్యాక్సిమం అనేది ఎక్కడో ఉదాహరణకి ninety one point ninety one point zero six విజయనగరంలో హైయెస్ట్ మార్క్స్ వచ్చినప్పటికీ సుమారుగా డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు వరకు వచ్చిన మార్క్స్ వాళ్ళు కూడా జనరల్ అభ్యర్థులు కూడా పోస్ట్ వచ్చింది లాస్ట్ DSC రెండు వేల పద్దెనిమిది DSCలో. హైయెస్ట్ మార్క్స్ మీరు చూసు అది జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంటారు. నైంటీ వన్ తర్వాత సడన్గా ఎయిటీ తగ్గిపోవచ్చు, ఎయిటీ ఫోర్ రావచ్చు, మధ్యలో సెవెన్ మార్క్స్ డిఫరెన్స్ ఉండొచ్చు. మన మ్యాక్సిమం ఎప్పుడు చూడకూడదు, సడన్గా కట్ ఆఫ్ తగ్గిపోవచ్చు. కాబట్టి యావరేజ్గా నా అంచనా ప్రకారం, ఇది ఒక అంచనా బట్ అటు ఇటుగా ఉండొచ్చండి ప్రొడిక్షన్. ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్ ప్రకారం నాకు వచ్చినటువంటి ఫోన్స్, నాకు వచ్చిన మెసేజ్ల ప్రకారం చేస్తున్న వీడియో. సెవెంటీ ఫైవ్ అనేది ఓసీ జనరల్ ఆల్ ఓవర్ రాష్ట్రం మొత్తం సేఫ్ మార్క్స్ అండి. సెవెంటీ ఫైవ్ అనేది ఓసీ జనరల్. సెవెంటీ ఫైవ్ నుండి సెవెంటీ టూ సెవెంటీ వన్ వరకు అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం seventy five O C general safe safe marks. Next one O C general, O C female అంటే జనరల్ ఫిమేల్ ఖచ్చితంగా డెబ్బై మార్కులు దాటితే ఛాన్స్ ఉండొచ్చండి. డెబ్బై, డెబ్బై రెండు, డెబ్బై మూడు ఖచ్చితంగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్య ఉన్న ప్రతి ఫిమేల్ కూడా ఫిమేల్ జనరల్లో వాళ్ళు టాప్లో ఉండాలి, ఫిమేల్ జనరల్లో టాప్లో ఉండొచ్చు. Seventy two, seventy, seventy one, seventy two. So six ఒకసారి seventy border sixty nine, sixty eight కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే అటు ఇటుగా ఉంటుంది. బట్ సెవెంటీ దాటిందా మనం ఇంకా ఫిమేల్ అనేవారు ఎక్స్పెక్ట్ చేయొచ్చు జనరల్ ఫిమేల్. అట్లాగే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ నాలుగు తీసుకుంటే బీసీఏ ఖచ్చితంగా జనరల్ అంటే జనరల్గా తీసుకుంటే sixty eight to seventy between ఉన్న వాళ్ళు బీసీఏ, బీసీఏ జనరల్, అది మేల్ ఆర్ ఫీమేల్ అనుకోండి, రెండు యావరేజ్గా తీసుకున్నాం. బీసీఏలో ఖచ్చితంగా సిక్స్టీ ఎయిట్ స్కోర్ ప్లస్ ఉంటే సిక్స్టీ ఎయిట్ స్కోర్ ప్లస్ ఉంటే ఖచ్చితంగా బీసీఏ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సిక్స్టీ ఫైవ్ అనేది eighty ninety percent, sixty four అనేది సెవెంటీ అంటే అంటే మార్క్స్ దగ్గరకు వెళ్తే ఛాన్సెస్ తగ్గుతుంటుంది, అంటే హోప్ అనమాట. ఇది బీసీఏ అండ్ సిక్స్టీ ఎయిట్ మనం ఛాన్స్ పెట్టుకోవచ్చు. సేమ్ బీసీబీ కూడా అంతే, సిక్స్టీ ఎయిట్ టు ఆ రేంజ్లోనే బీసీఏ బీసీబీ దాదాపుగా అటు ఇటుగా అక్కడే ఉంటుంది స్కోర్ రెండింటికి కూడాను. అలాగే బీసీ బీసీసీ సాధారణ బీసీసీ తక్కువగా ఉంటాయి రిజర్వేషన్లు, అవి ఉన్నట్లయితే అవి కూడా సాధారణంగా సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ కూడా మన బీసీసీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బీసీడీకి వచ్చేసరికి ఖచ్చితంగా సిక్స్టీ ఎయిట్ దాటే ఉండాలి. బీసీడీ బీసీడీ వచ్చేసరికి ఖచ్చితంగా సిక్స్టీ ఎయిట్ దాటే ఉండాలి. సో సిక్స్టీ ఎయిట్ నుంచి ప్రతి స్కోర్ కూడా చాలా వాల్యుబుల్. సో ఎగ్జాక్ట్గా బీసీడీ సెవెంటీ అనే సెవెంటీ అనేది ఎగ్జాక్ట్ బీసీడీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ అక్కడ సెవెంటీ నుంచి కిందకు వచ్చే కొద్ది ఛాన్సెస్ కూడా కొద్ది కొద్ది కొద్దిగా అంటే హోప్ అటు ఇటుగా బ్యాలెన్స్ అవుతుంది. ఖచ్చితంగా బీసీడీ వాళ్ళు సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనం హోప్ పెట్టుకోవచ్చు ఇప్పుడున్న ట్రెండ్ ఇప్పుడు ఇస్తున్న మార్కుల ట్రెండ్ ప్రకారం. అలాగే ముస్లిం మైనార్టీ, ఇది చాలా అందరికన్నా ఎస్టీ అండ్ ముస్లిం మైనార్టీకి ఎక్కువ బెనిఫిట్ రిజర్వేషన్ వారి యాక్చువల్ చెప్పాలంటే. బీసీఈ ముస్లిం మైనార్టీ వాళ్ళు ఖచ్చితంగా మీకు అరవై మార్కులు అంటే చాలా మ్యాక్సిమం.
ముస్లిం మైనార్టీకి అరవై మార్కులు చాలా మ్యాక్సిమం. సో అరవై నుంచి అరవై దాటి మీకు అరవై అరవై అంటే యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు అంటే ఖచ్చితంగా ముస్లిమ్స్ ఖచ్చితంగా వచ్చే ఎస్టీ ముస్లిమ్స్ ఇద్దరికి కూడా అరవై యాభై ఐదు నుంచి అరవై ఐదు మధ్యనే ఉంటుందండి అటు ఇటుగా. సో కాబట్టి ఇక్కడ మనం ముస్లిం మైనార్టీ తీసుకున్నట్లయితే sixty sixty five sixty sixty five బిట్వీనే మనకి ఖచ్చితంగా ముస్లిం అభ్యర్థులు ఆ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అంటే సిక్స్టీ ఫైవ్ అనేది hundred percent, sixty four ninety percent అట్లా మన ఛాన్సెస్ అనేది డిక్లేర్ చేసుకోవాలన్నమాట. ఇది ముస్లిం మైనార్టీ. సేమ్ ఎస్టీ కూడా అంతే, ఎస్టీ కూడా దాదాపుగా అక్కడే ఉంటుంది. కాకపోతే ముస్లిం మైనార్టీ పోలిస్తే ఒకటి రెండు మార్కులు ఎస్టీ తగ్గి ఉండొచ్చు. ఉదాహరణకి ఫిఫ్టీ ఎయిట్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎవరు S Ts fifty eight, fifty nine, sixty వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ అంటే మళ్ళీ నైంటీ పర్సెంట్ హోప్, అలాగే అట్లా తగ్గుతూ ఉంటుంది అనమాట. అలాగే ఎస్సీ అభ్యర్థులు ఖచ్చితంగా సిక్స్టీ యావరేజ్ రావాలండి. యావరేజ్ ఖచ్చితంగా ఎస్సీ అంటే సారీ ఎస్సీ అభ్యర్థులు, ఎస్సీబీ అభ్యర్థులు ఖచ్చితంగా సిక్స్టీ ప్లస్ రావాలండి. ఎస్సీబీ అభ్యర్థులు ఖచ్చితంగా సిక్స్టీ ప్లస్ వస్తే అంటే sixty two, sixty three, sixty four, sixty five అంటే ఇంకా అవుట్ స్టాండింగ్. ఎస్సీబీ అభ్యర్థులు సిక్స్టీ ఫైవ్ అంటే ఇంకా కళ్ళు మూసుకుని ఉండొచ్చు. సిక్స్టీ ఫైవ్ ఎస్సీ అభ్యర్థులకి సిక్స్టీ ఫైవ్ దాటి ఉందా ఖచ్చితంగా ఎస్సీబీ అభ్యర్థులు కానీ ఎస్సీసీ అభ్యర్థులు కానీ ఖచ్చితంగా సిక్స్టీ ఫైవ్ దాటి ఉంటే hope ninety hundred percent hope పెట్టుకోవచ్చు. Sixty four, sixty four, sixty three ఏంటంటే కొంతవరకు ఛాన్సెస్ అనేది అలాగే మనకి తగ్గే అవకాశము ఉంటుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు తప్పనిసరిగా వాళ్ళు సిక్స్టీ ఫైవ్ దాటే ఉండాలండి. సిక్స్టీ ఫైవ్ దాటి ఖచ్చితంగా sixty five to seventy two between E W S వాళ్ళు ఖచ్చితంగా ఛాన్స్ ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం, ప్రస్తుతం స్కోర్ చూస్తున్న ప్రకారం అయితే మనకి ఇలా ఇలా ఉంది. సో ఇది నార్మలైజేషన్ ప్రక్రియలో మనకి రెండు మూడు మార్కులు అటుగా ఇటుగా మనకి కొద్ది తేడా ఉండొచ్చు. సో కాబట్టి ఈ విధంగా మార్క్స్ ఒక అంచనా, ప్రిడిక్షన్ అంటే గతంలో ఇప్పుడు కూడా ప్రిడిక్షన్ తప్పు కాలేదు, బట్ ఒక్కోసారి తప్పిదం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది మనకి కట్ ఆఫ్ అనేది ఈ విధంగా అన్ని ఇప్పుడు చెప్పింది అన్ని జిల్లాల వారీగా ఉన్నటువంటి కట్ ఆఫ్గా మనం చెప్పవచ్చు. తర్వాత రెండవది, పేపరు హార్డ్గా ఉన్నప్పుడు ఒక వ్యక్తికి వందకి ఎనభై వంద అనుకుందాం. హార్డ్గా ఉన్నప్పుడు ఒక వ్యక్తికి వందకి ఎనభై మార్కులు వచ్చాయి అనుకుందాం, వందకి వేసుకుందాం, ఎనభై కాకుండా వంద వందకి ఎనభై మార్కులు వచ్చాయి, వందకి ఎనభై. ఈజీగా ఉన్నప్పుడు ఒక వ్యక్తికి వందకి ఎనభై వచ్చాయి. హార్డ్గా ఉన్నప్పుడు పేపర్ ఒక ఒక వ్యక్తికి వందకి ఎనభై వచ్చాయి, ఈజీగా ఉన్నప్పుడు ఒక వ్యక్తికి వందకి ఎనభై వచ్చాయి. సో నార్మలైజేషన్ ప్రక్రియలో ఎవరికి బెనిఫిట్ అవుతుందో తెలుసండి, ఎవరికైతే హార్డ్ టైంలో ఎక్కువ స్కోర్ చేస్తాడో వాడు ఖచ్చితంగా నాలుగైదు మార్కులు యాడ్ అయిపోతాయి, నాలుగైదు మార్కులు యాడ్ అయిపోతాయి. సో ఎప్పుడైతే పేపర్ హార్డ్గా ఉందో, హార్డ్గా ఉన్నప్పుడు తక్కువ మార్కులు వచ్చినప్పటికీ హార్డ్గా ఉన్నవాడికి మార్క్స్ ఎక్స్ట్రా కలిసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకో తెలుసా, ఈజీగా ఉండేటప్పుడు topper zero point one percent toppers ఉంటారని చెప్పాను కదండి. ఈజీగా ఉన్నప్పుడు పేపరు టాపర్స్ ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది ఉండేటప్పుడు యావరేజ్ తగ్గిపోద్ది.
టాపర్స్ ఎక్కువ ఉంటే యావరేజ్ తగ్గిపోద్ది. అట్లాగే టాపర్స్ తక్కువగా ఉన్నప్పుడు యావరేజ్ యావరేజ్గా వస్తుంది, యావరేజ్ యావరేజ్గా వస్తుంది. కాబట్టి పేపర్ ఎప్పుడు కూడా టఫ్లోనే ఎక్కువ స్కోర్ చే టఫ్లోనే యావరేజ్ స్కోర్ చేయగలిగితే ఖచ్చితంగా నార్మలైజేషన్లో అదనంగా స్కోర్ కలిసే అవకాశం ఉంటుంది. పేపర్ ఈజీగా వచ్చినప్పుడు ఎక్కువ స్కోర్ చేయగలగాలి. ఈజీగా వచ్చినప్పుడు ఎక్కువ స్కోర్ చేయగలిగితే వాడు సేఫ్ జోన్లో ఉంటాడు ఖచ్చితంగా. పేపర్ ఈజీగా ఇచ్చినప్పటికీ వాడు స్కోర్ ఎక్కువగా ఉంటే వాడు సేఫ్ జోనే. నువ్వు పేపర్ ఈజీగా ఇచ్చినప్పటికీ ఇంకా తక్కువగా స్కోర్ ఉందనుకో, నీకు నార్మలైజేషన్లో పెద్దగా బెనిఫిట్స్ రావు. అక్కడ అనుకోవచ్చు నార్మలైజేషన్ అందరికీ బెనిఫిట్ కాదు, అది అదొకటి మనం గమనించాలి. అయితే ఇక్కడ యావరేజ్గా ఏం జరిగిందంటే టెట్ ఈసారి DSCలో డిసైడ్ చేసిన TET ninety percent TET decide చేస్తుంది. గత డి గత టెట్లో ఎవరైతే మార్కులు ఎక్కువగా సంపాదించుకున్నారో ఈ DSCలో హార్డ్గా వచ్చే కొన్ని పేపర్లు, కొన్ని పేపర్లు యావరేజ్గా వచ్చే కొన్ని పేపర్లు బిలో యావరేజ్గా వచ్చే కొన్ని పేపర్లు హైలీ హార్డ్గా వచ్చాయి. అన్నిటితో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు సరిగా చేసినా చేయకపోయినా టెట్లో ఎవరైతే గతంలో ఎక్కువ మార్కులు సంపాదించారో వాళ్ళు ఈ DSCలో యావరేజ్ చేసినప్పటికీ, పేపర్ యావరేజ్గా చేసినప్పటికీ వాళ్ళకి DSC TET అనేది చాలా సేవ్ చేసింది, ఒక బంగారు బాతు అయిపోయింది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ స్కోర్ అనేది all districts safe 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 hundred percent safe. Community reservation వారీగా seventy to seventy five between ఉన్న వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళ పరంగా సేఫ్ జోన్లో ఉంటారు. ఇంకా ఎస్టీ ముస్లిం మైనార్టీ వాళ్ళు సిక్స్టీ ఫైవ్ నుండి సెవెంటీ బిట్వీన్ ఉన్న ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ప్రజెంట్ ఉన్న ట్రెండ్ ప్రకారం తర్వాత మారచ్చు, ఖచ్చితంగా వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారండి. ఇది ఈరోజు నా నేను చేస్తున్నటువంటి అనాలిసిస్. ఇట్లు మీ డోల నాగరాజు. ధన్యవాదాలు.